హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ఈ ఉగాది మీ అందరి జీవితాల్లో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని నింపాలని, మీరు తలపెట్టిన పనులు అన్నిట్లో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా భీమవరం సైడు మేము ఉగాది పచ్చడి ఎలా చేసుకుంటామో మీకు చేసి చూపిస్తానండి. ముందుగా చింతపండు తీసుకుని ఇది నీట్గా రెండుసార్లు కడుక్కునండి. కొంచెం వాటర్ పోసుకుని, తక్కువ వాటర్ పోయాలండి. గుజ్జు అయితే బాగా చిక్కగా ఉండాలి. మేము చాలా గట్టిగా చేసుకుంటామండి ఈ పచ్చడి, అందుకని చింతపండు గుజ్జు కొంచెం చిక్కగా ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు పచ్చడి కలుపుకుందామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన మ్యాంగో పీసెస్ వేసేసాను. దానికి సరిపడా బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఈ చిక్కటి చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసాను, కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం సాల్టు, ఒక బనానా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి ఈ పచ్చడికి. ఈ బనానా వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. నేను ఒకటి వేస్తున్నాను, మీకు నచ్చినట్టు మీరు, మీకు బనానా ఇష్టమైతే రెండు కూడా వేసుకోవచ్చండి. వేసుకుని బాగా మెత్తగా కలపాలండి. బనానా చేత్తో ఒకసారి కలుపుదాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వేప పువ్వు వేసేసుకోవాలి. వేప పువ్వు వేసుకుని బాగా కలుపుకోవటం అంతేనండి. చూసారా ఎంత ఈజీయో, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఒక మనం ఒక స్వీట్ తింటున్నామా అనే ఫీలింగ్ వస్తుంది తినేటప్పుడు. ఇంత గట్టిగా చేసుకుంటామండి మేము ఇలాగా. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఏప్రిల్కి వన్ ఇయర్ అవుతుందండి. కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయలేదు. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఈరోజే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అంతేనండి, చూసారా, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ పచ్చడి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.